హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య జరిగే 4వ T20 match అర్ధాంతరంగా రద్దు కావడం వల్ల BCCI వైపు ప్రపంచం మొత్తం విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు భారత్లో శీతాకాలం అంటేనే నార్త్ ఇండియాలో మంచుతో పాటు కాలుష్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడే కాకుండా గతంలో కూడా నార్త్ ఇండియాలో ఎన్నో విధాలైనటువంటి మ్యాచ్లు నిర్వహించి గతంలోనే BCCI ఎన్నో విధాలైన విమర్శలు ఎదుర్కొన్నది. ప్రధానంగా 2019లో శ్రీలంకతో జరిగేటటువంటి ఒకానొక మ్యాచ్లో నాటి శ్రీలంక ఆటగాళ్ళు ఫీల్డింగ్ చేయడానికి చాలా ఇబ్బందులు పడి ఏకంగా మాస్కులు ధరించి అతి కష్టం మీద వారు మ్యాచ్లో ఫీల్డింగ్ చేయాల్సి వచ్చింది. మరి అలాంటి దుర్భరమైన పరిస్థితులు మన నార్త్ ఇండియాలో ఉంటున్నాయి అని తెలిసి కూడా వీళ్ళు ఇలా శీతాకాలంలో ఒక అంతర్జాతీయ T20 మ్యాచ్లు నిర్వహించడం నిజంగా ఎంతవరకు కరెక్టు? మన దేశ యొక్క పరిస్థితులపై ముందుగానే వాళ్లకు అవగాహన ఉన్నప్పటికీ అదీ కాక నార్త్ ఇండియా అంటేనే శీతాకాలంలో పూర్తి మంచుతో కప్పబడడంతో పాటు అక్కడ పొల్యూషన్ కూడా చాలా పతనాది స్థితిలో ఉండడం వీళ్ళందరూ కూడా గత కొన్ని సంవత్సరాల నుండే గమనించే ఉంటారు. ప్రధానంగా ప్రపంచంలోనే అత్యంత కాలుష్యమైన నగరాల్లో భారతదేశంలోని నార్త్ ఇండియాలోని సిటీలే ఎక్కువగా ఉన్నాయి. మరి అలాంటి ఈ సిటీల్లో ఇలా శీతాకాలంలో ఈ మ్యాచ్లు నిర్వహించడం ఎంతవరకు కరెక్టు? ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని స్టేడియంలోకి మ్యాచ్ చూడడానికి వచ్చే ప్రేక్షకుడు తీరా అక్కడికి వచ్చేసరికి కాలుష్యం మరియు కొన్ని విధాలైనటువంటి మంచు కారణాల మూలంగా మ్యాచ్ రద్దు కావడం వల్ల అతడు తీవ్రంగా నిరాశ చెందుతున్నాడు. మరి ఇలాంటి సిచ్యువేషన్ను ఆసరాగా చేసుకొని ప్రస్తుతం ప్రపంచం మొత్తం కూడా భారత్ యొక్క కాలుష్యాన్ని ఎన్నో విధాలుగా విమర్శిస్తున్నది. ఒక విధంగా ఇలాంటి దుస్థితులు ప్రపంచానికి తెలియజేయడానికే BCCI ఇలా చేస్తుందని కూడా చాలామంది క్రికెట్ విశ్లేషకులు మరియు కొందరు ప్రపంచ ప్రఖ్యాత ఆటగాళ్ళు కూడా కామెంట్లు చేస్తున్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్ను గమనించుకోనైనా BCCI ఇప్పటి నుండైనా మారి మన సౌత్ ఇండియాలో ఎన్నో విధాలైన స్టేడియాలు నార్త్ ఇండియా కన్నా కూడా మెరుగ్గా ఉన్నప్పటికీ వాటిని ఉపయోగించుకోకుండా అనవసరంగా రొటేషన్ పద్ధతి అన్న ఒక చిన్న కారణంతో ఇలా అనవసరంగా నార్త్ ఇండియాలో మ్యాచ్లు నిర్వహించి మన దేశ యొక్క పొల్యూషన్ను ప్రపంచానికి పరిచయం చేయడం వల్ల రాబోయే కాలాల్లో మన దేశానికి టూరిస్టు నుండి వచ్చే ఆదాయం అనేది గండికొట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మన దేశానికి వచ్చే క్రికెట్ వీక్షకులు మరియు ప్రేక్షకుల యొక్క ఆదాయం కూడా తగ్గిపోయే ఆస్కారం ఉంది.
కాబట్టి ఇప్పటి నుండైనా BCCI కాస్త బుద్ధి తెచ్చుకొని సౌత్ ఇండియాలో ఈ శీతాకాలంలో ఎక్కువగా మ్యాచ్లు నిర్వహించాలని ఆశిస్తున్నాను. ఇక జనవరి 11న న్యూజిలాండ్తో జరగబోయే వైట్ బాల్ సిరీస్కు మాత్రం ఎక్కువగా పశ్చిమ భారతదేశం మరియు దక్షిణ భారతదేశంలోని స్టేడియాలనే ఎంపిక చేశారు. అయితే ఇలా ఎంపిక చేసినటువంటి ప్రధాన స్టేడియాలను ఒకసారి గమనిస్తే వాటిలో రాజ్కోట్, కటక్ మరియు విశాఖపట్నం, తిరువనంతపురం, ఇండోర్లు కలవు. ఇక ఇవే స్టేడియాలను గనక ఈ సౌత్ ఆఫ్రికా సిరీస్ కూడా ఎంచుకొని ఉంటే ఒక విధంగా క్రికెట్ ఆటగాళ్లతో పాటు స్టాఫ్కు కూడా కాస్త పని తగ్గేదని మరియు క్రికెటర్లకు కూడా ప్రాక్టీస్ బాగా ఉంటుందని, మన భారత్ విజయావకాశాలు కూడా కాస్త మెరుగయ్యేవని చాలామంది క్రికెట్ విశ్లేషకుల అంచనా. కానీ దురదృష్టవశాత్తు BCCI అలా ఆలోచించలేదు. కానీ వారు మాత్రం రెండు వైపులా బ్యాలెన్స్ చేయాలన్న ఒక కారణంతో అటు కొన్ని మ్యాచ్లు ఇటు కొన్ని మ్యాచ్లు నిర్వహించాలని ఇలా నార్త్ ఇండియా అయిన లక్నోలో ఈ మ్యాచ్ నిర్వహించి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారు. మరి రాబోయే రోజుల్లో BCCI ఇలాంటి వాటిని సరిదిద్దుకొని మన క్రికెట్కు మరిన్ని విజయావకాశాలు అందించడంతో పాటు ఇలాంటి తప్పిదాలు జరగకుండా జాగ్రత్త పడతారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.